అందరికీ నమస్కారం. నా పేరు గున్నమ్మ. మాది శ్రీకాకుళం జిల్లా గార మండలం పూసర్లపాడు గ్రామంలో నేను ఎంసీఆర్పిగా పనిచేస్తున్నాను. PMDS పద్ధతులు అనేది 2016 నుండి నేను ఎకరం పొలంలో PMDS నా పొలంలో నేను ప్రారంభించడం జరిగింది. ఫస్ట్లో నవధాన్యాలు అనేది 9 రకాలు వేయడం జరిగింది. దానివల్లను కలుపు శాతం తగ్గుతుంది, తేమ శాతం కాస్తుంది, ఎరువులు పురుగులు అనేది ఖర్చు తగ్గుతుంది. దానివల్ల పిలక శాతం కూడా దుబ్బు శాతం కూడా చాలా బాగానే ఉంటుంది. గింజ నాణ్యత బాగుంది, వెయిట్ పెరుగుతుంది, దిగుబడి బాగానే వస్తుంది. దాన్ని చూసి మళ్ళీ అలాగల సంవత్సరం సంవత్సరానికి 5 కేజీలు పెంచుకుంటూ ఈ రోజుకి PMDS విత్తనాలకి ఈ 32 రకాలు కేడలం వేయడం జరుగుతుంది. ఈ PMDS వేయడం వల్లను ఈ 30 రకాలు నవధాన్యాలు మనం వేస్తున్నాం కాబట్టి 30 రకాల ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క పోషకాలు ఉంటాయి. ఈ 30 రకాల పోషకాలు అనేది మన ప్రధాన పంటకి బాగా మేలు చేస్తాయి. అందులోనూ రొట్ట అనేది మాకు ఆవులు ఉన్నాయి. ఆ పశువులకి కోయడం వేసుకోవడం వల్లను పాలు దిగుబడి వస్తున్నాయి, వెన్న శాతం పెరుగుతుంది, ఆవులు ఆరోగ్యంగా పశువులు బాగానే ఉన్నాయి. దానివల్ల మా ఆవులు ఉన్న వల్లను మూత్రం సేకరించడానికి అవుతుంది, పాలు పంచుకోవడం అమ్ముకోవడానికి అవుతుంది, ఎన్న శాతం బాగానే వస్తుంది. PMDS ఒకటి వేసిన వలను ఇన్ని రకాలైన లాభాలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. తర్వాత వాతావరణం కూడా అనుకూలిస్తుంది. ఎటువంటి తుఫాన్లు గాలి వచ్చినా సరే, ఏ పంట పెట్టినా సరే పడిపోవడం అలాంటిది నష్టపరిహారాలు జరగదు. ఎటువంటి పంట పెట్టుకున్నా గాలికి వానలకి ఒడిదుడుకులకి తట్టుకోగలుగుతుంది. మాకు ఈ PMDS వల్ల వేసిన లాభాలు కాయగూరల వల్ల వస్తున్నాయి, ఆకుకూరల వల్ల వస్తున్నాయి. ఈరోజు ఇబ్బంది లేకుండా పశువులకి పచ్చగడ్డి మేపుకోగలుగుతున్నాము. అది చాలా ఖర్చుతో కూడుకోవాల్సిన పని, ఎక్కడికో పరిగెట్టవలసిన పని. ఈరోజు PMDS వేసిన వల్లను ఈజీగా పశువులకు పెంచుకోగలుగుతున్నాము. ఆ పశువులకి పెంచుకునే ఆ గడ్డి వల్లను మాకు విపరీతమైన ఎన్ని లీటర్లు ఇవ్వాలన్ని లీటర్ల పాలు కూడా మీరు ఈరోజు పశువుల నుండి తీసుకోగలుగుతున్నాము. అదొక లాభం వస్తుంది. హార్వెస్టింగ్ చేసినప్పుడు దిగుబడులు కాయలు, బీరకాయలు కానీ బెండకాయలు కానీ ఆకుకూరలు కానీ కాయగూరల దిగుబడులు కూడా వస్తున్నాయి. తర్వాత భూమికి ఎరువు శాతం ఖర్చు తగ్గుతుంది. కలుపు శాతం రైతులకి ఇప్పుడు కూలోళ్ళకి లేబర్ ఖర్చు తగ్గుతుంది. దీనివల్ల చాలా ఉపయోగాలు అయితే మాత్రం ఉన్నాయి. ఒకప్పుడు మేము PMDS వేయక మునుపు పండిస్తే వారంకి ఒక తడి కట్టినా సరే పొలంలో నీరు ఉండేది కాదు, పగులు తేరిపోయి పొలంలో బాటలు ఇడిచేసి ఆరిపోయేది. ఈ PMDS వాడిన కానివ్వండి పొలం చూస్తే మాత్రము భూమి గుల్లబారుతుంది, వానపాముల శాతం పెరుగుతున్నాయి, పిలక శాతం పెరుగుతుంది, తేమ శాతం అయితే మాత్రం నిలబడుతుంది. ఈరోజు నెలకొక తడేసినా సరే పొలంలో తేమ శాతం అయితే మాత్రం ఎక్సలెంట్గా నిలబడుతుంది. నిజంగా చెప్పాలనుకుంటే ఒకప్పుడు నేను కెమికల్ వాడినప్పుడు ఎకరానికి 25 బస్తాలు వచ్చేవండి. ఆ 25 బస్తాలు కనీసం పెట్టుబడికి తప్ప రైతుకు మాకేం మిగిలేదు కాదు. రెండో పంట వేస్తేనే కొద్ది గొప్ప మిగిలేది, అది కూడా తుఫాన్లో గాలి దొరికితే అది కూడా లేదు. కౌలు భూములు మెయిన్, ఏ రైతుకి ఏటి మిగిలేదు కాదు. నేను ఈ ప్రకృతి వ్యవసాయం ప్రారంభించిన తర్వాత ఫస్ట్ టైంలో నేను ప్రారంభించినప్పుడు నాకు 22 బస్తాలు దిగుబడి వచ్చింది. అప్పుడు 3 బస్తాలు తగ్గాయి అనుకున్నాం, కానీ మళ్ళీ మీ ఖర్చుతో కూడుకుంటే మాకు అదే ఎక్కువ వచ్చినట్టు అనిపించింది. మళ్ళీ రెండోసారి పండిస్తున్నప్పుడు ఆ 22 బస్తాలే వచ్చింది. మూడోసారికి అయితే మాత్రం నాకు 28 బస్తాలు వరకు వచ్చాయి. 3, 4 వరకు చాలా 28, 27 బస్తాలు నాకు దిగుబడి చేసింది. మొన్న కిందటి సంవత్సరం అయితే మాత్రం నాకు 32 బస్తాలు వచ్చాయి. లైన్ సోయింగ్ గుడిసాము. అబ్బా, లైన్ సోయింగ్ వల్ల నాకు ఎవరు డిపార్ట్మెంటల్ డిమాండ్ చేస్తాను తెలుగు తక్కువగా మేము అనుకున్నాం, కానీ లైన్ సోయింగ్ వల్ల అయితే మాత్రం 32 బస్తాలు రావడం మా ఇంట్లోన మా ఫ్యామిలీ అందరూ చాలా ఆనందం పడ్డామండి. ఈ సంవత్సరం కూడా మా లైన్ సోయింగ్ ఎతికెతికి మరీ చేసుకున్నాము. కరెక్ట్గా 42 క్వింటాలు అయ్యాయి. నమ్ముతా నమ్మొచ్చు, రైతులు తీసుకెళ్ళి నేను చెప్పాను. 42 క్వింటాలు అయినాయి. 42 క్వింటాలకి 22 క్వింటాలు అమ్మాము, 20 క్వింటాలు ఇంట్లో తిండికి వేసుకున్నాము. ఈరోజు ఎకరానికి 30,000 అయినా సరే కౌలుకు మేము అగ్గట్లేదు. ఈ PMDS వేసి ప్రకృతి వ్యవసాయం వల్లను ప్రధాన పంట వరి తీసుకుంటున్నాము. చుట్టూ ఏ గ్రేడ్ గొట్టల మీద అయితే మాత్రం ఈ సంవత్సరం నాకు కనీసం 15-16 వేలు నాకు ఏ గ్రేడ్ గొట్టల మీద వచ్చింది. PMDS వేసిన వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి, ఇంత దిగుబడి కూడా బాగానే వస్తుంది అనేసి నేను వేసి తర్వాత నా పక్క రైతులు కూడా ఇది ఏటేసావు, దీన్ని మీ కడుపు శాతం తగ్గుతుందని చెప్పడంతో పక్క రైతులతో 15 మంది రైతులకు నా కాంపౌండ్ బ్యాక్లో నేను మార్చడం జరిగింది. నిజంగా హ్యాపీ గుండె మెచ్చ చేసుకొని ప్రకృతి వ్యవసాయం చేసుకోవాలి. నాకైతే హ్యాపీగా ఉంది. నా హ్యాపీతనము అందరు రైతులకు కూడా పంచిపెడతానని కోరుకుంటూ నమస్కారం.